హాయ్, హలో, నమస్తే. నేను మీ సుధీర్ బల్లాని. లక్షల మంది కస్టమర్ల నమ్మకాన్ని సంపాదించుకున్న భారతదేశపు నమ్మదగిన నెంబర్ వన్ బ్రాండ్ అయిన ట్రిపుల్ ఆర్ ఎంబ్రో గ్రూప్కి మీడియా బ్రాండ్ పబ్లిషర్ని. ఈరోజు మన వ్యూవర్స్ కోసం ఒక స్పెషల్ వీడియో చేయబోతున్నాం. ఈ స్పెషల్ వీడియోలో నాతో పాటు ఉన్నారు జ్యోత్స్నా గారు అండ్ సాయి గారు. జ్యోత్స్నా గారు ట్రిపుల్ ఆర్ ఎంబ్రో గ్రూప్లో అసిస్టెంట్ ఫ్యాషన్ డిజైనర్గా వర్క్ చేస్తున్నారు. అండ్ అసిస్టెంట్ ఫ్యాషన్ డిజైనర్ మాత్రమే కాదండి, ట్రిపుల్ ఆర్కి మోడల్ అని చెప్పొచ్చు, ఫ్యాబ్రిక్ సేల్స్ చూస్తారని చెప్పొచ్చు, what not, allrounder Jyotsna అని చెప్పొచ్చు జ్యోత్స్నా గారి గురించి. ఏంటండి మనస్ఫూర్తిగానే చెప్తున్నానండి, మీరు ఏమి నాతో రిక్వెస్ట్ చేసి చెప్పించుకోవట్లేదు కదా, మరి ఎందుకు హ్యాపీగా ఉండండి.
Yes sir. Yes. లేదు
అలాగే సాయి గారు, సాయి గారు the best fashion designer అనమాట. సో నమస్తే సాయి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే సార్. Fine sir.
ఏంటి కొంచెం షేక్ అవుతున్నారండి నర్వస్గా?
ఏం లేదు sir.
First time కదా మీకు ఇంటర్వ్యూ నాతో?
Yes sir.
Okay, నాకు కూడా కొంచెం లిటిల్ బిట్ నర్వస్గానే ఉంటుంది ఇంటర్వ్యూ అన్న ప్రతిసారి, కాకపోతే నేను కొంచెం అది కవర్ చేస్తూ బ్లేజర్ వేసుకొని వస్తున్నాను అనమాట. <laughs> Okay, so jokes apart, Sai గారు చెప్పండి, ఇప్పుడు మన ట్రిపుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మెషిన్ మీద నాకు ఒక ఫోటో ఎంబ్రాయిడరీ వేసి చూపించాలి మీరు.
Okay sir.
మన వ్యూవర్స్కి అసలు దాని గురించి కొంచెం మనం చెప్దాం, అసలు ఫోటో ఎంబ్రాయిడరీ అంటే ఏంటి, మన ట్రిపుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మెషిన్ మీద దాని వర్క్ ఎలా ఉంటుంది చూపించాలనుకుంటున్నాను నేను.
Okay sir.
So అసలు ఏంటి ప్రొసీజర్ ఏంటి అసలు?
ఫోటో ఎంబ్రాయిడింగ్ అంటే సార్ అది మన ఫోటోనే సార్.
ఓకే
మన ఫోటోనే స్టిచెస్ రూపంలో మనం వర్క్ చూపిస్తాం. అది మనం ఫస్ట్ కన్వర్ట్ చేస్తాం, తర్వాత ఎంబ్రాయిడింగ్ చేస్తే మన ఫోటో అనేది వచ్చేస్తుంది సార్.
ఓకే,
అది ఎట్లా వస్తుందో మీకు చూపిస్తాం.
అంటే మన ఫోటోనే పక్కన వాళ్ళ ఫోటో ఇస్తే రాదా ఏంటి?
అంటే ఒక ఉంటుంది సార్.
మరి అదే మీరు మీరు కొంచెం ఇంటర్వ్యూ ఫస్ట్ టైం కదా, కొంచెం నర్వస్ అవుతున్నారు. ఏం లేదు, ఫ్రీగా మాట్లాడండి. ఇది ఒక జస్ట్ ట్యుటోరియల్ లాగా అనమాట.
Okay
మన వ్యూవర్స్కి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం ట్రిపుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మెషిన్ మీద ఫోటో ఎంబ్రాయిడరీ వర్క్ ఎలా ఉంటుంది మనం చేసి చూపిద్దాం.
సార్. అసలు మనం ఎప్పుడు నార్మల్గా అయితే ఫోటో ఫ్రేమ్స్ చూస్తాము, ఇట్లా పెయింటింగ్ వేసి చూస్తాం, కానీ ఇది అయితే డిఫరెంట్గా మనకి మన థ్రెడ్స్ తోటి మన మన త్రిబుల్ ఆర్ థ్రెడ్స్ తోటి మొత్తం స్టిచ్ అయ్యి మన ఫోటో క్లియర్గా వస్తుంది. సేమ్ లైక్ మన ఫోటో ఎలా ఉంటుంది సేమ్ అలా అయితే వస్తుంది మనకి. బయట మనమైతే ఎప్పుడు నార్మల్గా ఫోటో ఫ్రేమ్సే చూస్తాం, కానీ ఇక్కడ థ్రెడ్తో ఉంటుంది. అది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం.
Okay, super. అయితే ఈరోజు ఈ వీడియోలో నేను ఏం అడగబోతున్నానండి సాయి గారు, నేను స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారికి వీరాభిమానిని. నాకు చాలా ఇష్టం అల్లు అర్జున్ గారు అంటే. సో ఇప్పుడు కమింగ్ మూవీ ఉంది కదా, పుష్ప టూ రిలీజ్ కాబోతుంది కదా, సో అందులో ఒక స్టిల్ నేను మీకు ఇస్తాను, అది నాకు ఫోటో ఎంబ్రాయిడరీ వేసి ఇవ్వాలి మీరు.
ఓకే సార్.
ఓకేనా? డన్.
Okay done.
So నే అసలు ఫస్ట్ ప్రొసీజర్ ఏంటో చూద్దామా? అంటే మీరు ఫోటో డిజైన్ చేయాలన్నారు కదా కంప్యూటర్లో, అది చూద్దామా?
Okay, ready.
Pushpa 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 Pushpa.
Sir, ఈ మన ఫస్ట్ కస్టమర్ మనకి పెన్ ఫోటో ఇస్తారు కదా సార్, మనం పెన్ డ్రైవ్లో కాపీ చేసుకున్నాం.
ఓకే.
కాపీ చేసుకున్న తర్వాత మనం సిస్టమ్ దగ్గరికి వచ్చి పెన్ డ్రైవ్ కనెక్ట్ చేస్తే ఇక్కడ మనకి ఓపెన్ అవుతుంది కదా సార్.
ఓకే, ఇప్పుడు నేను పుష్ప టూ పోస్టర్ అల్లు అర్జున్ గారిది కూడా అదే పెన్ డ్రైవ్లో పెట్టించాను.
Pushpa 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 Pushpa.
Okay, సూపర్.
ఇట్లా కన్వర్షన్ అయిన తర్వాత మనకి ఇట్లా వస్తుంది సార్.
ఓకే.
దీన్ని నేను ఏం చేస్తానంటే డిఎస్టీకి కన్వర్ట్ చేస్తాను. అది మన మిషన్ ఫార్మాట్ ఉంటుంది కదా సార్, అట్లా కన్వర్ట్ చేసి కస్టమర్కి అనేది పెడతాను.
ఓకే
వాళ్ళు ఏం చేస్తారంటే మిషన్కి డైరెక్ట్ వర్క్ చేసేసుకోవచ్చు. ఇంకా వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యే అవసరమే ఉండదు. ఇంకోటి వాళ్ళకి సపరేట్గా పీడిఎఫ్ అనేది ఇస్తారు సార్. పీడిఎఫ్ వల్ల వాళ్ళకి థ్రెడ్స్ అనేది ఎలా పెట్టుకోవాలి, కలర్స్ మ్యాచింగ్ చేసుకోవచ్చు, అది వాళ్ళకి తెలుస్తుంది.
ఓకే సో ఇప్పుడు నేను పెన్ డ్రైవ్లో నాకు కావాల్సిన పిక్చరు సెట్ ఇచ్చాను డిజైనర్ గారికి, సిస్టంలో ఓపెన్ చేశారు.
అదే సార్. ఎస్ ఎస్
సో ఇందులో మీరు చేసే డిజైనింగ్ ఉంటున్న దానికి కలర్స్ అడ్జస్ట్మెంట్ కానీ ఏమన్నా?
అంటే నేను ఇక్కడే అడ్జస్ట్మెంట్ చేస్తాను సార్.
ఓకే
ఇక్కడే చేసి కస్టమర్కి ఎట్లా కావాలనుకుంటున్నారో ఆ రకంగానే చేసి ఇస్తాను సార్ వాళ్ళకి.
ఓకే
వాళ్ళకి ఇంతగా ప్రాబ్లం లేకుండా నేను సార్ చూడండి, ఇక్కడ మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఏమేమి కలర్స్ ఉన్నాయి అనేది నేను చూపిస్తాను చూడండి. మనకి టోటల్గా ఇక్కడికి వచ్చేటప్పటికి లెవెన్ కలర్స్ ఉన్నాయి సార్. ఇందులో ఒక్కొక్క కలర్ షేడ్స్ సార్. పుష్ప రావాలంటే ఇన్ని షేడ్స్ ఉంటే కానీ ఆ కలర్ అనేది మనకి రాదు. ఇన్ని కలర్స్ మనం థ్రెడ్స్ అనేది అక్కడ మ్యాచ్ చేసుకుంటాం.
ఓకే, ఆ పోస్టర్ మీద నుంచి కొంచెం పక్కకు జరుపుతారా అది?
ఓకే సార్, చూడండి,
ఇప్పుడు అలా చూపించండి. ఎస్.
ఇదిగోండి, ప్రతి కలర్ ప్రతి షేడ్ ఉంటుంది సార్ అందులో.
ఓకే, సో ఇప్పుడు ఈ కలర్స్ ద్వారా అడ్జస్ట్మెంట్ చేస్తారా ప్రింట్కి ఇచ్చే ముందు?
సార్ ప్రింట్ అనేది నేను ఈ షేడ్స్ అనేది వాళ్ళకి పంపిస్తాను
అంటే ఇప్పుడు ఈ ఫోటోలో ఏదైతే పోస్టర్లో ఉన్నాయో కలర్స్, వాటిని ఇంకా మనం ఈ కలర్స్ యాడ్ చేసి అడ్జస్ట్ చేయాలి, అంతేనా?
సార్, అంతే సార్. వాళ్ళు ఏం చేయాలంటే జస్ట్ వాళ్ళు మిషన్ దగ్గరికి వెళ్ళి రన్ చేసుకోవడమే సార్, ఇంకేం ఉండవు వాళ్ళకి.
ఓకే ఓకే అండి. సో అసలు ఫస్ట్ సిస్టంలో ఎట్లా దాన్ని కలర్ కరెక్షన్స్ అవి చేయాలి ఏంటనేది చూసాము. నెక్స్ట్ ఎంబ్రాయిడరీ మిషన్ దగ్గరికి వెళ్ళిపోదామా?
మనం నార్మల్గా ఫోటో ఎంబ్రాయిడరీ చేయాలంటే మనకి క్లాత్ అనేది సపరేట్గా పర్చేస్ చేసుకోవాలి. దీంట్లో అయితే మనకి త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఒకటి వైట్, బ్లాక్, నావీ బ్లూ. ఇది మనమైతే ఫస్ట్ ఇక్కడ ఫ్రేమ్కి పెట్టుకుందాం.
చేస్తామండి. సో ఇట్లాగా ఈ వైట్ క్లాత్ పెట్టిన తర్వాత ఈ క్లిప్స్ అనేవి పెట్టాలి వీటికి.
సార్ ఇప్పుడు మీరు అడిగిన పుష్ప టూది అయితే ఇక్కడ పెన్ డ్రైవ్లో ఉంది. మనం ఫస్ట్ పెన్ డ్రైవ్ ఇక్కడ ఇన్సర్ట్ చేసుకోవాలి.
ఓకే
ఇప్పుడు ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి సార్ మనకి. ఈ పెన్ డ్రైవ్ ఇన్సర్ట్ చేసుకున్నాక ఇక్కడ పెన్ డ్రైవ్ ఆప్షన్ ఉంది కదా, ఇది క్లిక్ చేసుకోవాలి.
ఓకే
ఇది క్లిక్ చేసుకున్నాక మనకి పెన్ డ్రైవ్లో ఉన్న ఫోల్డర్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లేలో ఆపరేట్ అయిపోతాయి.
ఓకే
Next second option sir, ఇది డైరెక్షన్, అంటే మనం ఏ డైరెక్షన్లో వేయాలనుకుంటున్నామో అది. థర్డ్ ఆప్షన్ అయితే కలర్స్ సార్, అంటే మనం కలర్స్ సెట్ చేసుకోవాలి. ఆ ఫోటోకి అయితే మనకి ఎయిట్ కలర్స్ పెట్టుకోవచ్చు.
ఓకే
కాబట్టి మనం ఫస్ట్ థ్రెడ్స్ సెట్ చేసుకుందాం సార్.
ఓకే
మనం ఎయిట్ కలర్స్ అయితే ఇక్కడ సెట్ చేసేసుకోవాలి మొత్తం.
ఓకే అంటే ఆ ఎయిట్ కలర్స్ థ్రెడ్స్ మనం ఇక్కడ ఫస్ట్ సెట్ చేసుకోవాలి.
ఇలా సెట్ చేసుకోవాలి సార్.
ఓకే
సో ఇలా కలర్స్ సెట్ చేసుకున్నాక మనం ఫోర్త్ ఆప్షన్లోకి వెళ్ళి ఫ్రేమ్ అనేది చూసుకోవాలి సార్.
ఓకే
అంటే ఫ్రేమ్ అవుట్ ఉందా లేదంటే ఎలా ఉందో చూసుకోవాలి.
ఎండమ్మట్టా సవరిస్తుంటే దేశం దద్ద. నిలవాలంటే ఆకాశం ఎత్తే పెంచాలి, పోవాలంటే అందరం ఇంకా నువ్వే తవ్వాలి.
వానకు తడిసి బిక్కుమంటూ రెక్కలు ముడిసి వణుకుతుంటే నీదే తప్పవుదా? పెద్ద పెద్దలాగా పైన హద్దు దాటి ఎగిరామంటే వర్షమైన కరుణే వచ్చి కాళ్ళ కింద కురిసైనా.
సో చూశారు కదా ఎంత అద్భుతమైన ఫోటో ఎంబ్రాయిడరీ వర్క్ మన ట్రిపుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మెషిన్ మీద. సో జ్యోత్స్న గారు రియల్లీ అన్బిలీవబుల్ జ్యోత్స్న, మన ట్రిపుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మెషిన్ మీద ఎంత అద్భుతమైన ఫోటో ఎంబ్రాయిడరీ. సో ఇప్పుడు ఇది మనం ఎవరికైనా గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు కదా?
గిఫ్ట్ ఇవ్వచ్చు సార్ తప్పకుండా. అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే ఇది వచ్చి పర్చేస్ చేసుకోండి మా త్రిబుల్ ఆర్లో.
ఓకే, కింద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఇమీడియట్గా. సో ఏంటంటే ఇది ఫోటో ఎంబ్రాయిడరీ డిజైన్ కదా, దీనికి ఫ్రేమ్ అంతా చేసి ఇస్తారు.
సార్ ఫ్రేమ్ అంతా చేసి మేమైతే సేల్స్ చేస్తాం.
సో ఎంత కాస్ట్ పడుతుంది?
ఇది ఎయిట్ హండ్రెడ్ టు థౌజండ్ అయితే పడుతుంది sir cost.
Okay, so super. Only ఇట్లాంటివే కాదు, ఎవరైనా పర్సనల్గా మీ ఫొటోస్ ఉన్నా కూడా, ఫ్యామిలీ ఫొటోస్ ఉన్నా కూడా, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా, ఒక మంచి మెమరీ లాగా ఉండిపోవాలనుకుంటే మంచి మంచి ఫోటో ఎంబ్రాయిడరీ డిజైన్స్కి మా ట్రిపుల్ ఆర్ ఎంబ్రో గ్రూప్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ కింద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మీకు కావాల్సిన అద్భుతమైన ఫోటో ఎంబ్రాయిడరీ వర్క్స్ చేయించుకోండి. సో ఏమంటారు జ్యోత్స్న గారు?
ఇంకేమంటాను sir, triple R is the best అంటాను.
ఓకే, తగ్గేదేలే
తగ్గేదేలే అంతే సార్.
అంతే అంటారా? ఓకే, సూపర్ అండి.